ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయమను, వీరన్న వస్తాడు అయ్యగారు.
నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభఫలాసిద్ధిరస్తు. మాంగ.
శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకొని నెల్లూరు నగరంలోని ఎన్జిఓ కాలనీ భక్తవత్సల నగర్లో వెలిసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణస్వామి ఆలయం నందు కృష్ణాష్టమి వేడుకలు మరియు పద్నాలుగో వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని ఆలయ చైర్మన్ రమణయ్య గారు తెలిపారు. అందులో భాగంగా ఇరవై ఎనిమిదవ తేదీ స్వామి అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డి గారు పాల్గొన్నారు. అనంతరం నాలుగు వేల మంది భక్తులకు మధ్యాహ్నం అన్న వితరణ కార్యక్రమాన్ని జరిగింది. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ రోసయ్య గారు, ఆలయ కమిటీ సభ్యులు సూర్యనారాయణ, లింగయ్య, పెంచలయ్య, వెంకటేశ్వర్లు, మల్లికార్జున, శ్రీనివాసుల పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షించారు. కళ్యాణ మహోత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి వారి కృపకు పాత్రులయ్యారు.
అందరికీ నమస్కారాలు. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలతో ఈ బీవీ నగర్లో వేంచేస్తున్నటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ స్వామివారి ఆలయమందు ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై తొమ్మిది వరకు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు మూడో రోజు సందర్భంగా స్వామివారికి విశేష కళ్యాణ మహోత్సవము, తర్వాత అన్నదాన కార్యక్రమము, అట్లాగే సాయంకాలము స్వామివారికి గ్రామోత్సవం జరుగుతుంది. రేపు ఉదయము స్వామివారికి వసంతోత్సవ చక్రస్థానం జరిగి సాయంకాలం ఏకాంత సేవా కార్యక్రమం జరుగుతుంది. ఈ ఇటువంటి ఈ కార్యక్రమాలు మా ఆలయ కమిటీ వారు భక్తుల సహకారాలతోటి గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. అట్లాగే వేలాది మంది భక్తులు నిన్న కృష్ణాష్టమికి సందర్భంగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారు. అలాగే ఈరోజు కళ్యాణము, సాయంకాలం గ్రామోత్సవము, రేపు వసంతోత్సవము, ఏకాంత సేవకు కూడా వేలాదిగా భక్తులు తరలి వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొనవలసిందిగా మనవి.
అందరికీ నమస్తే.
ముందుగా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. మన బీవీ నగర్ ఎన్జిఓ కాలనీ వెలసి ఉన్న శ్రీకృష్ణ మందిరం నందు గత పద్నాలుగు సంవత్సరాలుగా అత్యంత వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత మూడు రోజులుగా మన బీవీ నగర్ కృష్ణాష్టమి వేడుకలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం సుమారు నాలుగు వేల మందికి భోజనం సదుపాయం జరుగుతుంది, అన్నదాన ప్రసాదం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన గట్టిపోయిన పెదరోసి గారు వాళ్ళు నిర్వహిస్తున్నారు. వాళ్లే కాదు, మా కమిటీ సభ్యులందరూ పెంచలయ్య గారు కానీ, సూర్యనారాయణ గారు కానీ, దేవరాల వెంగయ్య గారు కానీ, మా ప్రధాన అర్చకులు మాధవాచార్యులు కానీ అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. రేపు సాయంత్రం సంతానం లేని వాళ్ళకి పిల్లలు కలిగేందుకు ఫలతాంబూలం ఇస్తారు. ఎవరైనా పిల్లలు కావాలన్న వాళ్ళకి రేపు సాయంత్రం పౌర్ణమి సేవ రోజు పాల్గొనాలి. ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కొన్ని వేల మంది రాత్రి అయితే నిన్న భగవంతుని దర్శించుకున్నారు. వాళ్ళందరికి కూడా భగవంతుడి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. మా కమిటీ సభ్యులందరికీ కూడా మా ఆలయం తరపున కృతజ్ఞతలు. అలాగే మాకు సహకార సహాయ సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి, భక్తులకి, సేవకులకి అందరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
చెప్పుకోండి, నమస్కారం చేసుకోండి. ఓం నమః సదసే నమః సదసస్పతయో నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యే సప్రదస్సభామ్యే గోపాయ యత సభ్యాం సభాసతః తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం సర్వేభ్యో శ్రీ మహావైష్ణవేభ్యో నమః. విశ్వక్సేనం సకల విపుల ప్రౌఢసైన్యాధినాథం ముద్రా చక్రే కరతలికే శంఖదండోదధానం మేఘ భక్తవత్సల నగర్లో వేంచేసినటువంటి శ్రీకృష్ణ స్వామి వారికి రుక్మిణి సత్యభామ దేవీర్లకి కళ్యాణ మహోత్సవం సందర్భంగా యజమానులు, దాతలు, ఈ రోజు ఉభయకర్తలు స్వామివారికి అమ్మవార్లకి పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలు సమర్పిస్తూ ఉన్నారు. గోవిందా! కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహో వక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే దేవత. మనమంతా కూడా జన్మల్లో అన్నిట్లో కల్లా ఆడవాళ్ళ జన్మే మొదటి ఇచ్చిందనమాట శాస్త్రం కూడా. ఎందుకంటే ఎందువల్లంటే మనము తల్లి తండ్రి గురువు దైవం అన్నాం. మొదటి స్థానం ఆడవాళ్లకు. అలాంటి గొప్పది ఆడవాళ్ళ జన్మ. కాబట్టి ఆ యొక్క జన్మ యహ జన్మ నీచ అని చెప్తుంది శాస్త్రం. సువాసని యహ జన్మ నీచ అంటే మళ్ళీ పుడితే మనం ఆడవాళ్ళగానే పుట్టాలి అని శాస్త్రం చెప్తుంది. అంత గొప్ప జన్మ ఆడవాళ్ళది. కాబట్టి అలాంటి అమ్మవారికి మంగళసూత్రం జరుగుతుంది కాబట్టి మంగళసూత్రం కట్టి చెప్తున్నారు. ఏమనంటే మనమైతే ఏం చెప్తాం, గట్టిగా చప్పట్లు వినపల్లా. మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే భగ్నాని శుభకే జీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంతానుకూల్యతాం శుభఫలాసిద్ధిరస్తు. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతిశ్యం ప్రజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రజమంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేత ధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. జై కృష్ణ భగవాన్ కి, రుక్మిణీ మాతా కి, సత్యభామ మాతా కి, శ్రీదేవి మాతా కి, భూదేవి మాతా కి, శ్రీనివాస ప్రభు కి. ఓం ఆదిత్య నమః, దీప్త్య నమః, దీప్త నమః, వసుధ నమః, కమలాయ నమః, కాంత.